ప్రపంచంలో తన కన్యాదానానికి తను త్రికరణ శుద్ధి లేకుండా చేసి తన పెళ్లి తానే పాడు చేసుకుని తలవంపులు తెచ్చుకుని అవమానాలు పడి పెళ్లి చేసుకుని తన భార్యకిచ్చిన మాట నిలబెట్టుకుని లోకాలకి తపోభూములు నిలిపినటువంటి ఉదారుడు పరమశివుడు ఒక్కడే. అప్పుడు పార్వతీ కళ్యాణం జరిగింది. ఇక నేను కల్పించాననుకుంటున్నారేమో, మీరు శివమహాపురాణంలోంచి అన్వయం, నేను ఎన్నో గ్రంథాలను కలిపి చెప్తున్నాను. ఇది చెప్పాడు కుమార సంభవం, వీరభద్ర విజయం, అంటే పార్వతీ కళ్యాణం, స్కాంద పురాణం, ఆ తర్వాత ఇప్పుడు చెప్పేటటువంటిది శివమహాపురాణం, ఇన్నింటిలోంచి కలుపుతున్నాను. అందుకని మీకు ఒక చోట దొరికేది కాదు, ఇన్ని పురాణాల్లోంచి కలిపి విహంగ వీక్షణంగా మాట్లాడుతున్నాను పార్వతీ కళ్యాణం. కాబట్టి వాళ్ళని పంపించాడు, వాళ్ళు చూశారు, వెనక్కి వచ్చారు. మేనకాదేవి ఒప్పుకుంది, హిమవంతుడు ఒప్పుకున్నాడు, అంతా పూర్తి. నీలాహి మేని కంటెను నీలానుల కంటే ఇంద్ర నీలము కంటె నీలరుచి పోలు నంపుక నీలాలక లేమి చెప్ప నీలగ్రీవా అన్నారు. చాలా అందమైందయా, నీకు తగిన ఇల్లాలన్నారు. సంతోషించారు. అన్నీ పూర్తయిపోయాయి. అన్నీ పూర్తయిపోయిన తర్వాత దేవతలు వచ్చారు. వచ్చి శివ ఒక చిన్న విజ్ఞాపన అన్నారు. ఏమి చెప్పండి అన్నాడు. అయ్యా, మీరు కానీ పార్వతీదేవిని కళ్యాణం చేసుకుంటే త్రికరణ శుద్ధిగా మేనకా హిమవంతులు కన్యాదానం చేసేస్తే ఇక వాళ్ళకి రూపం ఉండదు, మోక్షం వచ్చి మీలో కలిసిపోతారు. హిమాలయ పర్వత ప్రాంతములు లేకపోతే తపోభూములు ఉండవు, ఎవరు తపస్సు చేసుకోవడానికి అనువైన భూమి ఉండదు. అందుకని వాళ్ళకి త్రికరణ శుద్ధి లేకుండా కన్యాదానం చేసేటట్టు మీ పెళ్లి మీరు పాడు చేసుకోండి అన్నారు. లోక కళ్యాణం అంటే లోకం కోసం ఔదార్యం అంటే పరమశివుడు. తప్పకుండా వాళ్ళు త్రికరణ శుద్ధి లేని కన్యాదానం చేసేటట్టు నేను చేసుకుంటాను. పరమశివుడి పక్కన రాని వాళ్ళు ఎవరు? బ్రహ్మగారు, విష్ణువు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, ఋషులు, ప్రమదగణాలు, దేవతలు అందరూ పరమశివుడి పలుకున బయలుదేరారు. భక్తకోటి అంతాను. హిమవంతుడు ఆయన చుట్టాలకు ఆయన వేశాడు. ఆయన చుట్టాలు ఎవరుంటారు? అరుణాచలం, వెంకటాచలం, అంజనాద్రి, నీలాద్రి, గరుడాద్రి, వీళ్ళకి వేస్తూ పుత్రమిత్ర సపరివారముగా రమ్మని వేశాడు. పర్వతాలకి కూతుళ్ళు ఎవరు? నదులు. నదులకి భర్తలు ఎవరు? సముద్రాలు. అందుకని అల్లుళ్ళు. కాబట్టి సముద్రాలు, నదులు, క్రూర మృగాలు, సాధు మృగాలు, పర్వతాలు, పర్వతాల మీద ఉండే చెట్లు, చేమలు, సెలయేళ్ళు, ఇన్ని బయలుదేరాయి. ఇవన్నీ హిమాలయాలకు వెళ్ళిపోయాయి. పరమశివుడు పనుకున అందరూ హిమాలయాలకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత పెళ్లికి తెల్లవారుజామున బయలుదేరింది ఊరేగింపు. ఎక్కడి నుంచి? కైలాస పర్వతం దగ్గర నుంచి వస్తున్నారు. గవాక్షంలో నిలబడింది మేనకాదేవి నారదుడితో కలిసి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు. అబ్బా వెలిగిపోతున్నాడు ఆయనేనా మా అల్లుడంది. కాదమ్మా, సూర్యుడు దిక్పాలకుల్లో ఒకడు. ఆ వెనక వస్తున్నాడు ఎవరో బాబాయ్ నల్లగా ఉన్నాడు దున్నపోత మీద, ఆయన ఎవరు? ఈ అల్లుడు కాదు, బెంగపెట్టుకో, యమధర్మరాజు గారు. ఆ వెనకాతల అబ్బా చల్లగా ఎంత బాగున్నాడో ఎవరు? చంద్రుడు, మీ అల్లుడు కాడు. ఈయన ఎవరోనయ్యో చాలా అందంగా ఉన్నాడు, ఎర్రగా ఉన్నాడు, కాంతులీనుతున్నాడు, బ్రహ్మగారు. మీ అల్లుడి దగ్గర పురోహితుడమ్మా, పెళ్లి చేయడానికి వచ్చే బ్రహ్మగారు ఆయన, ఆయన మీ అల్లుడు కాడు. ఓ అలాగా, ఇతను ఎవరో నీలమేఘశ్యాముడు, చాలా అందంగా ఉన్నాడు, శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం. అమ్మా ఆయనకి మీ అల్లుడికి భేదం చెప్పకూడదు, కానీ ప్రస్తుతం మీ అల్లుడు కాడు.
ఆయన వెళ్ళిపోయాడు. ప్రదోష వేళ అయిపోయింది, రాడు. వెళుతూనే ఉంది ఊరేగింపు, వస్తున్నారు మగపెళ్లి వారు. అలా ఆఖరికి ఒక ఆయన వచ్చాడు. చుట్టూ భూతప్రేత పిశాచాలున్నాయి, ప్రమదగణాలున్నాయి, మధ్యలో దిగంబరంగా తాండవం చేస్తూ వస్తున్నాడు. అడగలేదు మేనకాదేవి ఆయన మల్లుడు అని. నారదుడే చెప్పాడు, ఆయనే మీ అల్లుడమ్మా అని మెట్లు దిగి వెళ్ళిపోయాడు. ఇక ఈవిడ గబగబా మెట్లు దిగి తిన్నగా పార్వతీ దగ్గరికి వెళ్ళింది. నిన్ను చంపి నేను చచ్చిపోతా, వాడా దొరికాడు నీకు భర్త, తపస్సోట, రేపు పొద్దున్న పెళ్లి పీటల మీదకి వచ్చి కూర్చుంటే కాళ్ళు ఎలా కడగడం, కన్యాదానం ఎలా చేయడం, ఆడల్లుడు ఏమిటి అని పెద్ద గొడవ మొదలెట్టింది. నానా అల్లరైంది. నారదుడు వచ్చాడు, బ్రహ్మగారు వచ్చారు, విష్ణు వచ్చారు. ఎంత నచ్చ చెప్తే మాత్రం ఆవిడ వింటుంది, ఆవిడ వినలేదు. వినకపోతే అప్పుడు నచ్చ చెప్పారు, ఇంకొకసారి చూడు, ఈసారి నచ్చకపోతే చెయ్యొద్దు, అసలు నిజంగా మీ అల్లుడు ఎలా ఉంటాడో నువ్వు చూడు అంటే చూసింది. కోటి సూర్య ప్రతీకాశం సర్వావయవ సుందరం విచిత్రవసనం చాధానానాభూషణ భూషితం సుప్రసన్నం సులావణ్యం సుహాసం చ మనోహరం గౌరాభం ద్యుతి సంయుక్తం చంద్రరేఖా విభూషితం సూర్యేణ చిత్రితం మూర్ధ్ని చంద్రదండ విరాజితం గంగా చ యమునా చైవా విధత్తు స్మరుచామరే అంటూ పట్టుపుట్టాన్ని కట్టుకుని గంగా యమున ఇద్దరూ కూడా, ఒకళ్ళు సూర్యేన చిత్రితం మూర్ధ్ని, సూర్యుడేమో పైన గొడుగు పట్టుకుంటే చంద్రుడు పక్కన దండం పట్టుకుంటే గంగా యమునులు ఇద్దరు వెనకాతల సేవిస్తుంటే మంచి ప్రసన్నంతో లావణ్యంతో అద్భుతమైనటువంటి రూపంతో అందాలకి అందంగా ఎంత సౌందర్య రాశియో అటువంటి మహామూర్తిగా పరమశివుడు నడిచేస్తున్నాడు. చూసింది, అబ్బా ఈయన మా అల్లుడు, కన్యాదానం చేస్తానని అంది. కానీ అలా కనబడితే ఎప్పుడైనా అలా కనపడడమ్మా, ఒక ప్రయోజనానికి కనపడ్డాడు, ఒక ప్రయోజనం రైతే. మళ్ళీ ఆ ప్రయోజనం అంటే త్రికరణ శుద్ధి లోపించింది. హిమవంతుడితో వాదించి నమ్మి శివుడు ఇలా ఉంటాడని చేస్తున్నా ఆవిడికి ఎక్కడో మనసులో బెరుకుండిపోయింది, అలా ఎందుకు కనపడ్డాడని. త్రికరణ శుద్ధిగా కన్యాదానం చెయ్యలేదు. ప్రపంచంలో తన కన్యాదానానికి తను త్రికరణ శుద్ధి లేకుండా చేసి తన పెళ్లి తానే పాడు చేసుకుని తలవంపులు తెచ్చుకుని అవమానాలు పడి పెళ్లి చేసుకుని తన భార్యకిచ్చిన మాట నిలబెట్టుకుని లోకాలకి తపోభూములు నిలిపినటువంటి ఉదారుడు పరమశివుడు ఒక్కడే. అప్పుడు పార్వతీ కళ్యాణం జరిగింది. మళ్ళీ ఆ పార్వతీ కళ్యాణంలో పెద్ద రగడ, ప్రవర చెప్పవలసి వచ్చింది. ప్రవర చెప్పవలసి వస్తే ఈయనకి తండ్రి ఎవరు, తాత ఎవరు, ఫలానా వాళ్ళ మునిమనవడు చెప్పాలి, మనవడు చెప్పాలి, ఫలానా వాళ్ళ కొడుకు చెప్పాలి. చెప్పాలంటే ఎవరిని అడిగితే ఇంటి బ్రహ్మగారు బ్రహ్మగారిని అడిగారు, ఏం నీకు తెలుసా? నాకేం తెలుసు, పిల్లాన్ని ఎంచుకున్నది మీరు, మీరు చెప్పాలన్నాడు. ఎవరిని అడిగితే వాళ్ళు ఏమో మాకన్నా ముందు ఉన్నాడు ఆయన, మాకు తెలియదన్నారు. నారదుడు వీణ వాయించుకుంటున్నాడు. వెళ్ళి కోపం వచ్చి ఆ వీణ పట్టుకున్నారు. బుద్ధుందా ఇప్పుడు కచేరీ ఏమిటో పక్క పిల్లాడి ప్రవర తెలియక ఏడుస్తుంటే, అసలు ఆ పిల్లాడి ప్రవర నీకేమన్నా తెలుసు? అప్పుడు నారదుడు నవ్వి అన్నాడు, ఆయనకి ప్రవర ఏమిటి, ఆది మధ్యాంతరహితుడు, ఆయనకి ప్రవర ఉండదండి. ఇప్పుడు ఏదో ప్రవర కల్పించాలి కదా. ఏదో వెనకటికి ఒక విషయం చెప్తుంటారు, పాలేరుని పెట్టుకోవాలని ఒక ఆయన పిలిచి కొన్నాళ్ళు 4 రోజులు పని చేయబోయి పని చూసి పెట్టుకుంటా అన్నాడు. అన్నీ చూశాడు, చాలా బాగా చేస్తున్నాడు.
నిన్ను పెట్టుకుంటాను పనిలో, నీ పేరు ఏమిటన్నాడు. పెరుమాళ్ళు అన్నాడు. పెరుమాళ్ళు అన్న పేరుతో నాకు వద్దు, ఎప్పుడన్నా నిన్ను తిట్టాల్సి వస్తే లేనిపోని పాపం వస్తుంది, నీకు 100 రూపాయలు ఇస్తాను, మీ ఊరు వెళ్ళి పేరు మార్చుకుని మళ్ళీ రా అన్నాడు. ఓ వారం పోయాక వచ్చాడు. మార్చుకున్నావా? మార్చుకున్నాను. ఏం పెట్టుకున్నావు? పెద్ద పెరుమాళ్ళు అన్నాడు. అలా పరమశివుడికి ప్రవర చెప్పమంటే ఏం చెప్తారు? అందుకని నిర్గుణ నిరంజన నిరాఖ్యాత నిరామయ నిర్వికల్ప పంచారుషేయ ప్రవరాన్విత పరమశివ గోత్రస్య పరమశివ శర్మణో నప్త్రే అన్నారు. అని విశ్వేశ్వర శర్మణ పౌత్రాయ సుందర శివ శర్మణ పుత్రాయ అని విశ్వనాథ శర్మణే వరాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ తత్వమర్థ స్వరూపాయ సకల భక్తార్తి భంజనాయ కైలాసపుర నివాసాయ విశ్వేశ్వర శర్మణే వరాయ అని ఆఖరికి ఆయనకి పరమశివుడి పౌత్రుడు ఆయన పేర్లే మార్చి కొంచెం కొన్ని పేర్లు ముత్తాత చేశారు, కొన్ని పేర్లు తండ్రి చేసి ఆయన్నే పెళ్లి కొడుకుని చేశారు. చేసి అమ్మవారి దగ్గరికి వచ్చేసేపటికి కాశ్యపావత్సార నైధృతత్రయారుషేయ ప్రవరాన్విత కాశ్యపస గోత్రస్య, కాశ్యపస గోత్రంలో పుట్టినటువంటి అమ్మవారు అని చెప్పి ఆ అమ్మవారికి మొట్టమొదటి ఎవరి యొక్క మునిమనవరాలు అంటే ఆమె కోలాహల శర్మణో నప్త్రి, కోలాహల పర్వతం అనేటటువంటి దానికి ఆమె మునిమనవరాలు. అలాగే త్రికూటాచల పర్వతం, అలాగే హిమవత్ పర్వతం, హిమవంతుని యొక్క పుత్రి, తత్వమర్థస్వరూపిణి మహాలక్ష్మీ రూపిణీం కన్యాం అని చెప్పి పార్వతీదేవిని కన్యాదానం చేయించి పార్వతీ పరమేశ్వర కళ్యాణాన్ని పూర్తి చేశారు. ఈలోగా శ్రీ మహావిష్ణువు పరిగెత్తుకొచ్చి అయ్యో ఉపద్రవం జరిగిందని, స్వామీ శంకర కంకణోరగపతి సంపూజ్య బృందారక కామధ్వంసక ఎల్లలోకములు మీ కళ్యాణముంచూడస ప్రేమం చనుదించియుండుటను చేసి మహావ్రేగై భరంభోర్వక ఈ ధరణీ చక్రము కృంగే సమతం పొందించి రక్షింపవే అన్నాడు. పర్వతాలు, సముద్రాలు, నదులు ఇన్నొచ్చేసాయి, దేవతాగణాలు వచ్చేసాయి, భూమి కుంగిపోతోంది. మీ కళ్యాణానికి ఇంతమంది రావడంలో అటు బరువు తగ్గింది, ఇటు బరువు ఎక్కువైంది, అయ్యా ఈ భూమిని రక్షించండి అన్నాడు. వెంటనే అగస్త్య బ్రహ్మని పిలిచి, మహానుభావ అగస్త్య, నువ్వు ఒక్కడివే అంతటి శక్తివంతుడివి, నువ్వు దక్షిణ దేశానికి వెళ్ళిపోతే ఈ భూమండలం నిలబడుతుందని అగస్త్యుణ్ణి దక్షిణ దేశానికి పంపించారు. అక్కడతో భూమి సమత్వాన్ని పొందింది. పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణం పూర్తయింది. ఆ తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల్ని కళ్యాణ వేదిక మీద ఎవరు చూస్తారో, అక్షతలు మనం పోసుకున్నాం అనుకోండి, ప్రజా మే కామ సమృద్ధ్యతాం, యజ్ఞో మే కామ సమృద్ధ్యతాం, శ్రియో మే కామ సమృద్ధ్యతాం అని అడుగుతాం. నాకు ఐశ్వర్యము కలుగుగాక, సంతానము కలుగుగాక, అలాగే యజ్ఞములు చేసేటటువంటి అధికారము కలుగుగాక, నాకు అటువంటి అదృష్టము కలుగుగాక అని. పార్వతీ పరమేశ్వరులు కళ్యాణం చేసుకున్నప్పుడు ఒండురుల యొక్క శిరస్సుల మీద పోసుకున్నటువంటి శ్వేతాక్షతల్ని ప్రసాదంగా తీసుకుని అవి మన శిరస్సు మీద పోసుకుంటే పెళ్లి కాని వారికి పెళ్లి అవుతుంది, పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారు, ప్రమాదాలు పొంచి ఉన్న వారికి తప్పిపోతాయి, సమస్త లోకాలు సుఖంగా ఉంటాయి. ఒక్కసారి పార్వతీ పరమేశ్వర కళ్యాణం చేస్తే ఆ మంత్రముల యొక్క ప్రకంపనలు వాతావరణంలోకి ప్రవేశించినటువంటి కారణం చేత ఆ ప్రాంతమంతా కూడా సుభిక్షంగా శోభిల్లుతుంది. మనందరి ఎడల పార్వతీ పరమేశ్వరుల యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణములు ప్రసరించుగాక అని సాంగ్య నిబంధకంగా వారి పాదములకు నమస్కరిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతల.